జగన్ మాటలు దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. వినుకొండలో జగన్ మాట్లాడిన భాష చూస్తే మతి భ్రమించిందేమో అనిపిస్తుందని ఎద్దేవా చేశారు. నెలన్నర కిందటే ప్రజలు తిరుగులేని తీర్పుతో జగన్ కు జీవిత ఖైదు విధించారని డొక్కా అన్నారు. ఈ విషయాన్ని విస్మరించి రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయాలనడం జగన్ అధికార దాహాన్ని తెలియజేస్తోందని మండిపడ్డారు.
నెల పదిహేను రోజుల్లో ఒక సంఘటన దుర్మరణ, ఆ సంఘటన ఖండించాలి, ఆ సంఘటన ముక్తఖండంతో రాష్ట్ర ప్రజలంతా ఖండిస్తున్నారు. దాన్ని నువ్వు రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయాలంటావు అని చెప్పి అంటాం అనేది ఇది చాలా దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి తీర్థ కాశీకి తీర్థయాత్ర వెళ్ళినట్టు ఆయన ఢిల్లీ పోతాడంట ఆయన. నువ్వు ఒకసారి అంతర్మదనం చేసుకుంటే ప్రజలు నిన్ను ఎందుకు తృణీకరించారో నీకు అర్థమవుతుంది. రాష్ట్రంలో ఒక విధ్వంసం, నిన్ను భాష, నువ్వు మాట్లాడే నీ బాడీ లాంగ్వేజ్ ఏంటది నాకు అర్థం కాదు. ఎందుకు విధ్వంసకరంగా రెచ్చగొడతావు ప్రజల్ని? ఏ వ్యవస్థను పట్టించుకోవు. లా అండ్ ఆర్డర్ అంటే నీకు గౌరవం లేదు, చట్టం అంటే గౌరవం లేదు, రాజ్యాంగం అంటే నీకు గౌరవం లేదు, కోర్టుల మీద గౌరవం లేదు, వ్యవస్థల మీద గౌరవం లేదు. ఈరోజు నువ్వు వెంటనే రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయాలి, నేను ఢిల్లీ వెళ్తున్నాను, దానికి ధర్నా చేస్తానంటున్నావు.